Hi friends, welcome to my channel. Today recipe kesari ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాం రండి. సింపుల్గా మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము చేయండి. ఫస్ట్ కడాయి పెట్టి కడాయిలోకి వన్ స్పూను నెయ్యిని వేసుకొని ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. అందులోకే ఇంకొక స్పూను వరకు గీని వేసుకుని అందులో ఒక కప్పు వరకు ఉప్మా రవ్వని వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఉప్మా రవ్వ అనేది మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇలాగ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనము పక్కన ఒక కప్పుకి మూడు కప్పుల వరకు హాట్ వాటర్ని వేసుకుందాము. ఇలాగా వేడి నీళ్ళని బాగా మరిగించుకున్న తర్వాత మూడు కప్పుల వరకు ఇందులో వే పోసుకుందాము. ఇలా గడ్డలు కట్టకుండా సాఫ్ట్గా బాగా కలుపుకుందాము. ఒక కప్పుకి మూడు కప్పుల వాటర్ వేసుకుంటే బాగుంటుంది. ఒక కప్పుకి ఒకటిన్నర కప్పు వరకు షుగర్ని వేసుకుందాము. వాటర్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకొని బాగా కరిగిన తర్వాత మనం షుగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక మూడు ఏలగలు వేసుకుందాము. మంచి స్మెల్ వస్తుంది. ఇందులోనే చిటికుడు ఫుడ్ కలర్ వేసుకుందాము. ఏ కలర్ అయినా పర్వాలేదు. ఇలాగా ఫుడ్ కలర్ని వేసుకొని మంచిగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. లాస్ట్లో మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుంటే అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన కేసరి రెడీ. మరి మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.